vemireddy prasanthi reddy గారు, కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, థంపింగ్ మెజారిటీతో అక్కడ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచారు. 54,500 మెజారిటీతో ఆ నియోజకవర్గ ప్రజలు ఆవిడ్ని గెలిపించుకున్నారు. గెలిచిన దగ్గర నుంచి నియోజకవర్గంలో అందరికీ, ముఖ్యంగా మహిళలకి దగ్గరయ్యారు. అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారో వాటన్నిటినీ తూచా తప్పకుండా తన నియోజకవర్గంలో అమలయ్యేటట్టు అన్ని రకాలుగా శ్రమ పడతా ఉన్నారు. అంతేకాకుండా తన సొంత ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యం అందరికీ అందే విధంగా తను చేయగలిగినంత సేవ ఆవిడ చేస్తా ఉన్నారు. ఇవన్నీ చూసి ఓర్వలేక నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక పిచ్చి కుక్క మాదిరి మాట్లాడుతూ ఉన్నాడు. మహిళలంటే ఏ మాత్రం గౌరవం లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. అతను ఒక ఊసరు వెళ్ళి అని అక్కడున్న నెల్లూరు ప్రజలకి, ముఖ్యంగా కొవ్వూరు నియోజకవర్గానికి అందరికీ కూడా తెలుసు. మా పార్టీలో ఎమ్మెల్యే అయ్యి సిగ్గు ఎగ్గు లేకుండా నెల రోజుల్లోనే వేరే పార్టీలోకి మారిన ఊసర వెళ్ళి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఇక ప్రశాంత్ రెడ్డి గారి యొక్క పనితీరును చూసి రాజకీయ సన్యాసం తీసుకోవాల్సి వస్తుంది అని అతనికి అర్థమైపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాక మరి ఈ భాష వాడకూడదు, కానీ అతను మాట్లాడిన భాష ఆవిడ గురించి మాట్లాడిన భాషతో పోలిస్తే కడుపు రగిలిపోతుంది. అందుకనే పిచ్చి కుక్క అని చెప్పి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక పిచ్చి కుక్క మాదిరి మాట్లాడాడు అని చెప్పక తప్పడం లేదు. బాడీ షేమింగ్ చేయడం, వ్యక్తిగత హననం చెయ్యడం అంటే మానసికంగా మనిషిని కొంగదీయటానికి ఒక మహిళని ఏం మాట్లాడితే మానసికంగా కుంగిపోతుందో ఆ విధంగా మాట్లాడతాం. ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ సంస్కృతి? మీ ఇంట్లో వాళ్ళు కూడా సిగ్గుపడే విధంగా ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకు ముందు కూడా పోలారం రెడ్డి శ్రీనివాస్ రెడ్డి కుటుంబాన్ని కూడా, ఆయన కూడా కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే, ఇదే విధంగా మాట్లాడావు నువ్వు. ఇదా నీ సంస్కారం? మీ ఇంట్లో అసలు ఆడవాళ్ళు ఉన్నారా? ఉంటే ఈ పాటికే నిన్ను చెప్పుతో కొట్టుండేవాళ్ళు.
నువ్వు మాట్లాడిన మాటలకి, నువ్వు మాట్లాడిన మాటలకి అదిరి బెదిరిపోతారని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? తగ్గేదే లేదు తెలుగుదేశం పార్టీ మహిళలు, అది గుర్తుపెట్టుకోండి మీరు. ఆ దాడి ఎవరు చేశారో మాకు తెలీదు. ఇలాగ పబ్లిక్గా మమ్మల్ని తిడతా ఉన్నారు, మా ఎమ్మెల్యేని తిడతా ఉన్నారు. మరి ప్రైవేట్గా ఎవరిని తిట్టాడో, ఎవరిళ్ళకెళ్ళి ఏం మాట్లాడాడో, ఎలా ప్రవర్తించాడో, ఎవరొచ్చి బడితపూజ చేశారో అన్నీ బయటకు వస్తాయి కదా. ఇలాగ పిచ్చి కుక్కలాగా వాగుతుంటే ఎవరింటికి వెళ్ళి వాగితే ఎవరు కొట్టారో మరి తెలియాలి. అవి కూడా తెలియతే వస్తాయిగా బయటకు, అవి కూడా వస్తాయిగా. మా పార్టీ దాడులకి వ్యతిరేకం. దాడులకి ఏదైనా పరంగానే వెళ్తామే తప్ప ఇట్లాంటి దాడులకి వ్యతిరేకం. ఇంకొకటి అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా పక్ష పార్టీ. ఆస్తి హక్కు దగ్గర నుంచి, డ్వాక్రా మహిళల దగ్గర నుంచి, ఆర్టీసీలో బస్ కండక్టర్ల దగ్గర నుంచి 50% రిజర్వేషన్లు, మరి రాజకీయంగా 50% రిజర్వేషన్లు ఎంకరేజ్ చేయటం దగ్గర నుంచి ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. అది తెలుగుదేశం పార్టీ మహిళల యొక్క పేటెంట్ రైట్ తెలుగుదేశం పార్టీ చెప్పాలి అంటే. మరి ఈ రకంగా మరి ప్రసన్న కుమార్ రెడ్డి ఏ మహిళనెళ్ళి ఎవరినెళ్ళి ఏ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాడో వాళ్ళు మాత్రం బాగా బడితపూజ చేశారు. దానికి మేమేం కామెంట్ చేయట్లా, మనసులో ఏమనుకున్నా కూడా మేము బయటకైతే కామెంట్ చేయట్లా. తెలుగుదేశం పద్ధతి మాత్రం అది కాదు, చట్టపరంగానే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఇది వైసీపీ పార్టీ పుట్టిన కాడి నుంచి వస్తున్నాయండి. ఈ జగన్మోహన్ రెడ్డి అతనికే ఒక నాయకుడిగా అతనికే తల్లి చెల్లి అంటే విలువ లేకపోవటం వల్ల వాళ్ళని రోడ్డును పడేశారు. తల్లి రోజు కంటతడిని పెడుతుందనే విషయం కూడా అందరికీ తెలుసు. వాళ్ళని అదే దిక్సూచిగా తీసుకొని అక్కడున్న ఆయన సెలెక్ట్ చేసుకున్న పిచ్చి కుక్కలన్నీ మాట్లాడుతూ ఉన్నాయి.